Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా ఏదైనా తక్కువ టైంలో స్నాక్స్ చేసుకోవాలి అన్న, ఈవినింగు మనకి చట్పటాగా ఏమన్నా తినాలి అనిపించినా కానీ ఇలాగా 5 లేదా 10 నిమిషాల్లో ఆలూ బజ్జీని ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అండ్ చాలా సింపుల్ కూడా ఈ ఆలూ బజ్జీ చేసుకోవటం కూడా. ఇంట్లో మీ పిల్లలు కానీ పెద్దలు కానీ ఏదైనా స్నాక్స్ అడిగితే మీరు 10 నిమిషాల్లో ఈ ఆలూ స్నాక్స్ని అయితే తయారు చేసి పెట్టచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా నేను ఒక 2 ఆలుగడ్డలు తీసేసుకొని పైన పీల్ తీసేసి ఒకసారి వాష్ చేసేసుకొని ఇలాగా కొంచెం రౌండ్గా ఉంటే ఆలూ బజ్జీ అనేవి మనకి రౌండ్గా వస్తాయండి. వీటిని మనము చాక్తో కానీ లేకుంటే ఆలు చిప్ చేసుకునే చాపర్తో కానీ సన్నగా స్లైసెస్ లాగా అయితే కట్ చేసుకోవాలండి. నేను చాక్తోనే సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకుని పెట్టుకుంటున్నాను. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని పెట్టుకుంటే ఆలు అనేవి మనకి లోపల పిండి లోపల కూడా బాగా ఉడికిపోయి టేస్టీగా కూడా ఉంటాయండి. ఇలానే అన్నిటినీ సన్నగా చాప్ చేసుకొని అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆలుని మనము చల్లని వాటర్లో కానీ వేడి నీళ్ళల్లో కానీ ఒక 10 నిమిషాలు పిండి కలుపుకునే అంతసేపు వాటర్లో ఉంచేస్తే ఆలులో ఉన్న స్కాచ్ అంతా పోతుందండి. అప్పుడు మనకి టేస్టీగా ఉంటాయి. ఇలాగా ఒక 2-3 సార్లు బాగా వాష్ చేసేసుకొని వాటర్లో ఒక 10 మినిట్స్ పక్కన పెట్టండి. టైం లేని వాళ్ళు వెంటనే కట్ చేసేసి మీరు అప్పుడే ముందలుగానే పిండి మిక్స్ చేసేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకొని ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని నేను ఒక కప్పు గోధుమ పిండిని తీసుకున్నానండి. నెక్స్ట్ మనకి ఆలు బజ్జీ అనేవి క్రిస్పీగా రావడానికి 1 టేబుల్ స్పూన్ వరకు వరిపిండిని తీసుకున్నాను. నెక్స్ట్ కలర్ కోసం నేను ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను, ఇది ఆప్షనల్ అండి. నెక్స్ట్ మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోండి. నెక్స్ట్ ఫ్రెష్గా దంచుకొని పెట్టుకున్న అల్లం పేస్ట్ని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూను వాము వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ మీ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసేసుకోండి. ఆలూ బజ్జీ అనేవి మనకి బాగా రావడానికి ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడాను వేసుకుంటున్నానండి. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను, సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్నది. నెక్స్ట్ మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ ఒక్కసారి అంతా బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలాగా కలిపేసుకున్నాక ఇందులోకి కొంచెం వాటర్ పోసుకోండి. వాటర్ పోసేసుకొని పిండిని కొంచెం గట్టిగా ఒకసారి కలిపేసేసుకోండి. ఇలాగా గట్టిగా కలుపుకోవటం వలన పిండి ముద్దలు అనేవి ఎలాంటివి ఉండవండి. ఇలాగా గట్టిగా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనము ఆలు బజ్జీలు చేసుకుంటాం కదా, ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ, మరీ జారుగా కాదు మరీ గట్టిగా కాదండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఆలూ బజ్జీలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. తక్కువ పిండితో మనము ఎక్కువ బజ్జీలు చేసుకోవచ్చండి. మీరు అదే కొంచెం గట్టిగా ఉంది పిండి అనుకుంటే కనుక కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలాగ కలుపుకోవడం వల్ల మనకి తక్కువ పిండిలో ఎక్కువ బజ్జీలు అయితే సులభంగా చేసేయచ్చు. ఇప్పుడు మనము ఎలాంటి వాటర్ లేకుండా బంగాళదుంపల్ని డ్రైన్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు నేను మీకు శాంపిల్గా ఒకటి చూపిస్తాను చూడండి. ఒక ఆలూని తీసేసుకొని ఇలాగా పిండిలో బాగా డిప్ చేసేసుకోవాలండి. ఇలా డిప్ చేసుకోవడం వలన ఆలూకి పిండి అనేది బాగా పడుతుంది. మీకు కొంచెం పిండి అనేది తిక్కుగా ఉంటే కొంచెం వాటర్ని అడ్జస్ట్ చేసేసుకోండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ ఆలూని అయితే వేయించేసుకోవాలండి. మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టేస్తే కనుక ఆలు అనేది లోపల పచ్చి పచ్చిగా ఉంటుందండి, పైన పిండి అనేది వెంటనే కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఒక పిండి ముద్దను వేసేసుకొని చూసుకుందాము. చూడండి, ఇలాగా ఒక పిండి ముద్దను వేయగానే పైకి తేలితే వెంటనే ఆయిల్ అనేది కాగిపోయినట్లండి. ఇప్పుడు నిదానంగా ఒక్కొక్క ఆలు బజ్జీని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలండి. ఈ ఆలు బజ్జీలు చేయటం చాలా అంటే చాలా ఈజీ అండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. ఎప్పుడైనా పిల్లలు స్నాక్స్ అడిగినా కానీ ఈజీగా ఒక 10 మినిట్స్లో చేసేయచ్చండి. అంత ఈజీ అండ్ సింపుల్గా కూడా ఉంటాయి. ఇప్పుడు ఆలు బజ్జీని వేసిన వెంటనే మిక్స్ చేయకుండా ఒక 2-3 నిమిషాలు ఆగాక ఒక పకోడీ గరిట తీసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, ఆలు బజ్జీ అనేవి బాగా పొంగి బాగా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా. అండ్ చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయండి ఈ ఆలు బజ్జీలు. మనము ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని ఇప్పుడు వీటిని టిష్యూ ఉన్న పేపర్లోకి సర్వ్ చేసేసుకోవాలండి. కొంచెం ఆయిల్ పీలుస్తాయి, పర్వాలేదు. టిష్యూ పేపర్ మీద వేసేస్తే టిష్యూ అనేది ఆయిల్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇలాగా టిష్యూ ఉన్న పేపర్లోకి వేసేసుకోవాలండి. చూడండి, చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా, ఆలు అనేది పర్ఫెక్ట్గా వచ్చాయి బజ్జీలు. ఇలాగా టిష్యూ ఉన్న పేపర్లోకి వేసేసుకొని మిగతా వాటిని కూడా నేను చెప్పిన ప్రకారం మీరు వేసుకుంటే పర్ఫెక్ట్గా ఆలు బజ్జీలు అనేవి రెడీ అయిపోతాయండి. అంతే అండి, చాలా అంటే చాలా సింపుల్గా టేస్టీగా ఆలు బజ్జీ అయితే రెడీ అయిపోయాయి. మరి ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందా? నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ ఆలు బజ్జీని మనము సైడ్న ఆనియన్స్ కానీ పచ్చిమిర్చిని కానీ సాస్తో కానీ తింటే అద్భుతంగా ఉంటాయండి, అంత టేస్టీగా కూడా ఉంటాయి. మరి ఈ రెసిపీ మీ అందరికి నచ్చితే మీ ఇంట్లో కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.